నేను శాసనసభ్యుడు అయినాక ఇరవై మూడో తారీఖు నుంచి నిన్నగాక మొన్న వరకు ఎంపీడీఓ ఆఫీస్లో కానీ విజయవాడ ప్రసాదం బోర్డు పార్టీ ఆఫీస్లో కానీ క్యాంప్ కార్యాలయం కానీ చాలా శాఖల మీద సమీక్ష చేశారు అది ఇరిగేషన్ కానీ పంచాయతీరాజ్ కానీ ఆర్డబ్ల్యూసీ కానీ రోడ్స్ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో కానీ ఇలా అన్ని శాఖల మీద రివ్యూ చేస్తే సమస్యలు కోకొలుగా అనిపించి ఇది ఒకరు ఇట్లా చేస్తే ఎక్కువ కాలం పడుతుందని చెప్పి గ్రీవియన్స్ డే పెడదాం అనుకుని ఒక వేదిక దాన్ని కల్పిద్దామని చెప్పి ఈరోజు ఈ కళ్యాణ మండపం ఎస్ఎం కళ్యాణ మండపం వేదికగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారు మన శుక్రవారం సంప్రదిస్తే ఆయన మధ్యపట్లో ప్రోగ్రాం కూడా వదులుకొని ఆయన ఇక్కడ రావడం జరిగింది ఈ ఈ ఈ వేదిక చాలా వరకు వచ్చే సమస్యలకు పరిష్కారం లభిస్తుందని నేను ఆశిస్తున్నాను అలాగే గత ప్రభుత్వంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ సరిగ్గా ట్రీట్ చేయని పరిస్థితి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎసెట్గా భావించకుండా వాలంటీర్లతో నడిపిన పరిస్థితి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎసెట్ అని నేను భావిస్తున్నా గవర్నమెంట్ ఎంప్లాయీస్ విట్నెస్గా సమస్యలు ఉంటారని నేను అనుకోవట్లా ఉండకూడదు కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పాసిబిలిటీస్ చూసి సొల్యూషన్స్ కనుక్కోవాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులు నేను బలంగా నమ్ముతున్నాను అది నిజం కూడా నేను నమ్మటం కాదు అది ఆ వాస్తవం శాసనకర్తలుగా మేము శాసనసభలో చట్టాలు చేయడం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు పబ్లిక్ పాలసీలు తీసుకొచ్చి ప్రజల జీవన ప్రమాణంలో మార్పు రావాలంటే అది పబ్లిక్ పాలసీ ద్వారా సాధ్యం అది రాజకీయ వైపు పాత్ర కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసిన పాత్ర ఉంది వీళ్ళు సమస్యలు చాలా వరకు పరిష్కారని బలంగా నమ్ముతున్నా అది డబ్బుతో అయితే కొంచెం లేట్ అవుతుంది అలాగే బ్రహ్మలింగేశ్వరం రిజర్వాయర్ కానీ పోలవరం కుడికాలువ ఏలూరు అనుసంధానం చేస్తారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను కోట్ల అరవై లక్షలు కేటాయిస్తే ఆ ప్రభుత్వం లాస్ట్ గత ప్రభుత్వం అటకెక్కిచ్చింది అది మళ్ళీ ఇప్పుడు రిఎస్టేట్ చేయించాను నేను ఎస్సీ గారు ఇప్పుడు ముప్పై రెండు కోట్లు ప్రాజెక్ట్ లేట్ అవడం వల్ల నిర్మాణం ఏమి డబల్ కన్నా ఎక్కువైంది అది కూడా తెలుసుకోకుండా పరిపాలించిన ప్రభుత్వం గత ప్రభుత్వంగా నేను భావిస్తున్నాను అలాగే మల్లవల్లిని పారిశ్రామిక కార్డుగా అభివృద్ధి చేస్తాను ఎన్నికల ప్రచార సభలో చెప్పే అశోక్ లైలాండ్ కంపెనీని నేను శాసనసభ్యుడే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయకుండా అశోక్ ల్యాండ్ ప్రతినిధులు కలిసి వాళ్ళని రీఓపెన్ ఓపెన్ కోరే కోరి వాళ్ళ హెచ్ఆర్ మేనేజర్ సాంశ్వరరావు వచ్చాడు చాలాసార్లు చర్చలు జరిపిన తర్వాత మంత్రి గారిని ఏపీఐసి కార్డు తీసుకొచ్చాం రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కార్డు ఏపీలో నెంబర్ వన్గా అవుతుందాంట్లో ఏమాత్రం సందేహం లేదు ఎయిర్పోర్ట్ ఉన్న ఈ నియోజకవర్గంలో మలవల్లి పారిశ్రామిక కారిడర్ డెవలప్ చేయడం చాలా ఈజీ పరిణామంగానే భావిస్తూ ఈ నియోజకవర్గంలో ఉన్న మలవల్లి రాబోయే కాలంలో ఏపీలోనే బిగ్గెస్ట్ పారిశ్రామిక కారిడర్గా రూపాంతరం చెందుతుంది అలాగే ఎయిర్పోర్ట్ పనులు కూడా నాతో నడుస్తుంది టెర్మినల్ బిల్డింగ్ కూడా ఇంకా సంవత్సరం పడుతుందని చెబుతుంది శంషాబాద్ ఎయిర్పోర్ట్ మూడు సంవత్సరాలు కడితే అంత ఐదు వేల ఐదు ఎకరాల్లో కేవలం పదమూడు వందల యాభై ఎకరాల్లో ఉన్న మన గనవరం ఎయిర్పోర్ట్ బ్రిటిషర్ టైంలో ఉన్న ఎయిర్పోర్ట్ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయ్యి యాభై తొమ్మిది ఫ్లైట్లో వచ్చి ఇరవై తొమ్మిది ముప్పై వర్షం పరిస్థితి ఆ టెన్ నుండి తొందరగా కంప్లీట్ చేయమని ఆదేశాలు చెప్తాం నేను కేసీఆర్ గారు మన రివ్యూ మీటింగ్ పెట్టి తొమ్మిది మాసాల్లో కంప్లీట్ చేస్తామని చెప్తారు లెటర్స్ అటు రెండు ఈ ఎయిర్పోర్ట్కి భూములు ఇచ్చిన నా నియోజకవర్గ రైతులకి అండ్ ఆర్ ప్యాకేజీ ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇంకా పెండింగ్ ఉన్నాయి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారితో మాట్లాడే అవి త్వరతోగతిన వాళ్ళకి ఆ ప్యాకేజీ ఇచ్చి ఏర్పాటు చేస్తాం మల్లవల్లో వైట్ రేషన్ వాళ్ళకి కొంతమంది డబ్బులు అని అది కూడా కలెక్టర్ గారితో మాట్లాడే అలాగే గనవరంలో ఉన్న డంప్ యార్డ్ సమస్య శాస్త్ర పరిషత్కి దాదాపు పరిష్కారం దొరికిందని నేను భావిస్తున్నాను రెండు మూడు రోజుల్లో ఇది తీసేస్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు చూస్తే కూడా బాగోని పరిస్థితి ఈ డంప్ డంప్ యాడ్లను కూడా ఇష్యూని అడ్రస్ చేసే వరకు డంప్ యాడ్ తీయొద్దు అధికారులు ఆదేశించారు ఇప్పుడు ప్రస్తుతానికి తీస్తే మళ్ళీ ఈ సమస్య శాశ్వత పరిష్కారం కనుక్కోవడం లేట్ అవుతుందని ఉద్దేశం గనవరం అభివృద్ధి జయంగా పనిచేస్తున్న గనవరం నియోజకవర్గం రాష్ట్రంలో మోడల్ నియోజకవర్గం తిరుగుతాం థ్యాంక్ యూ